రక్తహీనత ఈ పదం వినగానే మనలో చాలామందికి గుర్తొచ్చేది ఏంటి? అలసట, నీరసం, అంతే కదా? కానీ విషయం అది కాదంటోంది మెడికల్ సైన్స్. పార్క్, హారిసన్ లాంటి పెద్ద పెద్ద మెడికల్ టెక్స్ట్ బుక్స్ తిరిగేస్తే ఇదంత సింపుల్ విషయం కాదని స్పష్టంగా తెలుస్తుంది. మరసలు సైన్స్ ఏం చెప్తోందో ఈరోజు వివరంగా చూద్దాం. ఎప్పుడూ అలసటగా, నీరసంగా, అసలు ఏ పని చేయకపోయినా సరే ఒంట్లో శక్తి లేనట్టు అనిపిస్తోందా? ఉన్నట్టుండి లేచి నిలబడితే కళ్ళు బైర్లు కమ్మినట్టు, తల తిరిగినట్టు అవుతోందా? మనలో చాలామందికి ఇది అనుభవమే. మరి అసలు ఇవన్నీ దేనికి సంకేతమంటారు? చూసారా, చాలామంది ఇలాంటి వాటిని ఓహ్ ఇది మామూలేలే అని తేలిగ్గా తీసుకుంటారు. ఏదో పని ఒత్తిడి వల్ల వచ్చిన అలసట అనుకుని వదిలేస్తారు. కాని వైద్యశాస్త్రం మాత్రం దీన్ని ఒక ముఖ్యమైన వ్యాధిగా చూస్తోంది. జస్ట్ అలసట కాదు, ఒక సీరియస్ మెడికల్ కండిషన్ అని చెప్తోంది. సో దీన్ని కొట్టిపారేయకుండా సైన్స్ ఏం చెప్తుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. సరే, మరి అసలు ఈ సమస్య ఏంటి? మెడికల్ టర్మినాలజీలో అంటే వైద్య పరిభాషలో రక్తహీనత లేదా అనీమియా అంటే ఏంటో ముందు కరెక్ట్గా డిఫైన్ చేసుకుందాం. ఎందుకంటే ప్రాబ్లం ఏంటో క్లియర్గా తెలిస్తేనే కదా సొల్యూషన్ గురించి మాట్లాడగలం. హారిసన్ లాంటి స్టాండర్డ్ మెడికల్ బుక్స్లో చూస్తే డెఫినేషన్ చాలా సింపుల్ అండ్ క్లియర్. మన రక్తంలో హీమోగ్లోబిన్ కాన్సంట్రేషన్ అంటే హీమోగ్లోబిన్ అనే దాని సాంద్రత నార్మల్ లెవెల్స్ కంటే తగ్గిపోవడమే రక్తహీనత. ఇదే దీని సైంటిఫిక్ డెఫినేషన్. ఇదెవరిదో ఒపీనియన్ కాదు, ఒక క్లియర్ కట్ మెడికల్ ఫ్యాక్ట్ అన్నమాట. ఓకే, నార్మల్ లెవెల్స్ కంటే తగ్గటం అన్నాం కదా, మరి ఆ నార్మల్ లెవెల్స్ ఏంటి, ఆ నంబర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ నంబర్స్ ఇచ్చింది ఎవరో కాదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే WHO. ఇవి గ్లోబల్ స్టాండర్డ్స్ అన్నమాట. చూడండి, మగవాళ్లల్లో అయితే థర్టీన్ గ్రామ్స్ పర్ డిఎల్ కంటే తక్కువుంటే, ఆడవాళ్లల్లో ట్వెల్వ్ కంటే తక్కువుంటే, అదే ప్రెగ్నెంట్ లేడీస్లో అయితే లెవెన్ కంటే తక్కువుంటే దాన్ని మెడికల్గా అనీమియా అంటారు. సో ఇవి ఊరికే చెప్పే నంబర్స్ కాదు, సైంటిఫిక్గా ఫిక్స్ చేసిన కట్ ఆఫ్ పాయింట్స్. ఓకే, ఇప్పటిదాకా మనమేమనుకున్నాం? హీమోగ్లోబిన్ తగ్గితే అనీమియా. బానే ఉంది. కానీ అసలు ఈ హీమోగ్లోబిన్ అంటే ఏంటి? మన బాడీలో అది చేసే అంత గొప్ప పనేంటి? ఎందుకు దాని గురించి ఇంతలా మాట్లాడుకుంటున్నాం? Let's find out. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మన బాడీలో ఉండే ఒక super fast oxygen delivery service లాంటిది అనుకోవచ్చు. మనం ఊపిరి పీల్చుకున్నప్పుడు లంగ్స్లోకి ఆక్సిజన్ వెళ్తుంది కదా, ఆ ఆక్సిజన్ను అక్కడ్నుంచి పట్టుకుని బాడీలో ఉన్న ప్రతి ఒక్క అవయవానికి, ప్రతి ఒక్క సెల్కి అంటే కణానికి డెలివరీ చేసే డ్యూటీ ఈ హిమోగ్లోబిందే. అంటే మన బాడీకి ప్రాణవాయువును అందించే మెయిన్ హీరో ఇదే అనమాట.
సో లాజిక్ చాలా సింపుల్. హీమోగ్లోబిన్ లెవెల్స్ బావున్నాయనుకోండి, అప్పుడు మన ఆర్గన్స్ అన్నిటికీ ఆక్సిజన్ సప్లై సూపర్గా ఉంటుంది. దాంతో మనం ఫుల్ ఎనర్జీతో యాక్టివ్గా ఉంటాం. అదే హీమోగ్లోబిన్ తగ్గిందనుకోండి, ఆ డెలివరీ సర్వీస్ స్లో అయిపోతుంది. బాడీ పార్ట్స్కి సరిపడా ఆక్సిజన్ అందదు. ఇక అప్పుడే మొదలవుతాయి అసలు సమస్యలు. అలసట, నీరసం, తలతిరగడం ఇవన్నీ. మెడికల్ టెక్స్ట్ బుక్స్ ప్రకారం కామన్గా కనిపించే లక్షణాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే విపరీతమైన అలసట, కొంచెం దూరం నడిచినా ఆయాసం వచ్చేయడం, గుండె వేగంగా కొట్టుకోవడం, దడదడలాడటం. ఇంకొక ముఖ్యమైన సైన్ ఏంటంటే డాక్టర్లు దీన్ని పాలోర్ అంటారు. అంటే కళ్ళు, గోర్లు, చర్మమంతా పాలిపోయినట్టు తెల్లగా అయిపోవడం. ఇది కూడా ఒక ముఖ్యమైన సూచన. రైట్, ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు మనం చాలా మందిలో ఉండే ఒక పెద్ద అపోహను బ్రేక్ చేయబోతున్నాం. అదేంటంటే అనీమియా అంటే అంతా ఒకే రకం కాదు. దానికి కారణాలు చాలా ఉంటాయి. అందుకే దానిలో రకాలు కూడా చాలా ఉన్నాయి. ఈ పాయింట్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇది జాగ్రత్తగా వినండి. రక్తహీనత అనగానే చాలామంది చేసే మొదటి పనేంటి? ఐరన్ తక్కువయ్యిందేమో అనుకుని వెంటనే ఐరన్ టాబ్లెట్లు వేసేసుకోవడం. కానీ ప్రతిసారీ కారణం ఐరన్ లోపం మాత్రమే కాదు. ఇది one of the biggest misconceptions. Medical బుక్స్లో చూస్తే మేజర్గా కొన్ని రకాలు కనిపిస్తాయి. మొదటిది అందరికీ తెలిసిందే, ఐరన్ డెఫిషియన్సీ అనీమియా. ఇది చాలా కామన్, నిజమే. కానీ ఇది కాకుండా విటమిన్ బి ట్వెల్వ్ లేదా ఫోలిక్ యాసిడ్ లోపం వల్ల వచ్చే మెగాలోబ్లాస్టిక్ అనీమియా అని ఇంకొకటుంటుంది. కొన్నిసార్లు మన రక్త కణాలే నాశనమైపోవడం వల్ల హీమోలైటిక్ అనీమియా వస్తుంది. అంతేకాదు, టీబీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ లాంటి లాంగ్ టర్మ్ జబ్బుల వల్ల కూడా అనీమియా రావచ్చు. చూసారా కారణాలెన్నున్నాయో? గుర్తుందా, మనం ఇందాక WHO numbers చూసినప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్కి cut off eleven grams per D L అని స్పెషల్గా మెన్షన్ చేశారు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఈ విషయం చాలా చాలా సీరియస్. దీనిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టకపోతే చాలా ప్రమాదం. ఎందుకు అంత ప్రమాదమంటే, ప్రెగ్నెన్సీలో అనీమియాని నెగ్లెక్ట్ చేస్తే నెలలు నిండకుండానే డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంది. పుట్టే బిడ్డ బరువు తక్కువగా ఉండొచ్చు. డెలివరీ తర్వాత బ్లీడింగ్ ఎక్కువగా అయ్యే ప్రమాదముంది. అంతేకాదు, కొన్ని సివియర్ కేసుల్లో తల్లికి హార్ట్ ఫెయిల్యూర్ అయ్యేంత రిస్క్ కూడా ఉంటుంది. అందుకే గర్భం దాల్చినప్పటినుంచి డెలివరీ అయ్యే వరకు హీమోగ్లోబిన్ లెవెల్స్ని రెగ్యులర్గా చెక్ చేసుకోవడం మస్ట్. ఓకే, అనీమియాలో ఇన్ని రకాలున్నాయని, దానికి రకరకాల కారణాలుంటాయని అర్థమైంది. మరి ట్రీట్మెంట్ సంగతేంటి? అన్నిటికీ ఒకే మందిస్తారా?
అస్సలు కాదు. ఇక్కడే ఉంది అసలైన వైద్య సూత్రం. ప్రపంచవ్యాప్తంగా డాక్టర్లు ఫాలో అయ్యే హారిసన్ మెడికల్ టెక్స్ట్ బుక్లో ఒక గోల్డెన్ రూల్ ఉంటుంది. అదేంటంటే, "Treat the cause, not just the number." అంటే రిపోర్ట్లో హిమోగ్లోబిన్ ఎయిట్ ఉందా, నైన్ ఉందా అని ఆ నంబర్ని చూసి ట్రీట్మెంట్ ఇవ్వడం కాదు. అసలు ఆ నంబర్ అంత తక్కువ ఎందుకుంది, దాని వెనకున్న కారణమేంటి, దాన్ని పట్టుకుని ట్రీట్ చేయాలి. అర్థమైందా? అంటే ప్రాబ్లం ఐరన్ లోపమైతే ఐరన్ సప్లిమెంట్స్ ఇవ్వాలి. ఒకవేళ విటమిన్ బి ట్వెల్వ్ లోపమైతే దానికి ఇంజెక్షన్ల అవసరం పడొచ్చు. ఒకవేళ కిడ్నీ జబ్బు వల్ల అనీమియా వస్తే ముందు ఆ కిడ్నీ జబ్బుకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. అంతేకాని అస్సలు కారణమేంటో తెలుసుకోకుండా, సరైన టెస్టులు చేయించుకోకుండా బ్లైండ్గా మందులు వాడటం చాలా చాలా డేంజరస్. ఇక్కడ చాలామందికి ఇంకో డౌట్ వస్తుంది. మరి ఫుడ్ సంగతేంటి? ఆకుకూరలు, బెల్లం, ఖర్జూరాలు తింటే సరిపోదా అని. చూడండి, ఇవి తినడం మంచిదే, కాదనట్లేదు. కానీ సైన్స్ ఏం చెప్తోందంటే, ఫుడ్ అనేది కేవలం ఒక సపోర్టింగ్ రోల్ మాత్రమే ప్లే చేస్తుంది. ఒకవేళ అనీమియా కొంచెం ఎక్కువగా, అంటే మోడరేట్ లేదా సివియర్ స్టేజ్లో ఉంటే, దాన్ని కేవలం ఫుడ్తో కరెక్ట్ చేయడం అసాధ్యం. అప్పుడు డాక్టర్ సలహాతో ఖచ్చితంగా సప్లిమెంట్స్ వాడాల్సిందే. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, రక్తహీనత అంటే కేవలం అలసట కాదు. రిపోర్ట్లో కనిపించే ఒక నంబర్ అంతకన్నా కాదు. అది ఒక సీరియస్ మెడికల్ కండిషన్. అయితే ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే, భయపడాల్సిన పనిలేదు. సరైన డయాగ్నోసిస్, అంటే కరెక్ట్గా కారణం ఏంటో కనిపెట్టి దానికి తగ్గట్టు సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే దీన్ని కంప్లీట్గా కంట్రోల్లోకి తీసుకురావచ్చు. అందుకే ఇందాక మనం చెప్పుకున్న లక్షణాలు ఏవైనా కనిపిస్తే వాటిని అస్సలు తేలిగ్గా తీసుకోకూడదు. వెంటనే సరైన వైద్య సలహా తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి.
Please do subscribe, like, and share my YouTube channel. Your support means a lot to me and helps me create more content for you.